badradrikothagudem జిల్లా జూలూరుపాడు మండలంలోని వ్యవసాయ Market Committee పరిస్థితి సొమ్మొకరిదైతే సోకు మరొకరిదిగా మారింది. జిల్లాల విభజన జరిగినప్పటికీ market కమిటీల విభజన జరగకపోవడంతో జూలూరుపాడు మండలం నుంచి పత్తి విక్రయాల ద్వారా వచ్చే ఆదాయం పక్కదారి పడుతోంది. ఏన్కూరు Market Committee పరిధిలో ఉన్న జూలూరుపాడు మండలంలో ప్రతి ఏటా ఖరీఫ్ సీజన్లో నూట యాభై కోట్ల పత్తి వ్యాపారం సాగుతుంది. పత్తి విక్రయాల ద్వారా ప్రతి ఏటా జూలూరుపాడులో ఏర్పాటు చేసి ఉప మార్కెట్కు సెస్ రూపంలో సుమారు కోటి నుంచి కోటిన్నర ఆదాయం లభిస్తుంది.
బరాబర్ కట్టాలి వాళ్ళకి. అన్నీ బిల్లులు
ఈ మండలంలో లభించే ఆదాయాన్ని ఏన్కూరు Market Committee పరిధిలో అధికారులు ఖర్చు చేస్తూ జూలూరుపాడు మండల అభివృద్ధి విషయంలో నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారు. కోట్ల రూపాయల ఆదాయం వస్తున్న మండలంలో Market Committee ద్వారా ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టడం లేదు. తాత్కాలికంగా ఏర్పాటు చేసిన ఉప మార్కెట్లో పందిళ్లు ఏర్పాటు చేసి పత్తి కొనుగోలు చేపడుతున్నారు. లీజు పద్ధతిలో కొనుగోలు కోసం రైతుల వద్ద నుంచి భూమిని తీసుకుని ప్రతి ఏటా మూడు లక్షల చొప్పున ఖర్చు చేస్తున్నారు. ప్రతి సంవత్సరం కోట్లలో ఆదాయం వస్తున్నా జూలూరుపాడులో పూర్తిస్థాయి వ్యవసాయ market ఏర్పాటు చేస్తే మండలాభివృద్ధితో పాటు నిధుల దుబారా ఖర్చులు తగ్గి ఆదాయం పెరుగుతుంది.
ప్రైవేట్గా పట్టాలు వేసుకోవటం, కిరాయిలు కట్టడం,
ప్రజాప్రతినిధులు, రాజకీయ పార్టీల నాయకులు దృష్టి సారించకపోవడంతో గత ముప్పై ఐదు సంవత్సరాలుగా పత్తిని అత్యధిక విస్తీర్ణంలో సాగు చేస్తున్న ఈ మండలానికి Market Committee అందని ద్రాక్షలా మారింది. జిల్లాల విభజన జరిగి నాలుగేళ్లు కావస్తున్న నేటి వరకు మండలంలో ప్రత్యేక market కోసం ఎలాంటి ప్రయత్నమూ జరగలేదు. ఏన్కూరు market కమిటీలో ఉన్న జూలూరుపాడు మండలం విభజన అనంతరం badradri kothagudem జిల్లాలో కలపగా ఏన్కూరు మండలం ఖమ్మం జిల్లాలోనే ఉంది. రెండు మండలాలు వేర్వేరు జిల్లాల్లో ఉండడంతో జూలూరుపాడు ఉప market ద్వారా ఏన్కూరు వ్యవసాయ market కమిటీకి వెళుతున్న నిధులు జూలూరుపాడులోని ఉప market అభివృద్ధి కోసం నిధులు కేటాయించట్లేదు.
అది సొమ్ము ఒకటిది సోకు ఒకటిది టైప్ అవుతుంది. ప్రైవేట్గా పట్టాలు వేసుకోవటం, కిరాయిలు కట్టడం, ఒక మెయింటైన్.
గత ఆరు సంవత్సరాలలో జూలూరుపాడు సబ్ market నుంచి సెస్ రూపంలో ఐదు కోట్ల అరవై లక్షల రాబడి వచ్చినా జూలూరుపాడు సబ్ market కోసం పది ఎకరాల విస్తీర్ణంలో గుట్టబోడుతో కూడిన భూమిని కేటాయించడంతో ఈ భూమిలో ఉన్న ముళ్ల పొదలను తొలగించేందుకు రెండు లక్షలు మంజూరు చేసిన Market Committee ఆ నిధులను అరకొరగా ఉండడంతో పనులు ముందుకు సాగలేదు. ప్రతి ఏడాది తాత్కాలికంగా స్థానికుల నుంచి భూమిని లీజుకు తీసుకుని ఏర్పాటు చేసిన మార్కెట్లు కరెంటు బిల్లుకు, తాత్కాలిక ఉద్యోగులకు, ఇతర ఖర్చులకు సుమారుగా మూడు లక్షల వరకు ఖర్చు పెడుతున్నారు.
కార్యదర్శి, జూలూరుపాడు మండలంలో వర్షాధారిత ప్రాంతం, వర్షాధారిత పంటలే పండే అవకాశం ఉంది. ఈ ప్రాంతంలో మొత్తం పూర్తి స్థాయిలో అత్యధికంగా పత్తి పండేటువంటి అవకాశం ఉంది. అలాగే జూలూరుపాడు మండలంలో పత్తి రైతులకు అనువుగా ఇక్కడ పత్తి కౌంటర్లు గతంలో నడిచాయి. పత్తి కౌంటర్లను ఆధారంగా చేసుకొని ఆనాడు ప్రభుత్వం ఒత్తిడి తీసుకొచ్చి ప్రైవేట్ వ్యాపారస్తులు బంద్ చేయాలని చెప్తే రెండు వేల ఏడు సంవత్సరంలో ఇక్కడ ఉన్నటువంటి రైతులు, హమాలీలు అందరూ నేతృత్వం సిపిఎం పార్టీ నాయకత్వంలో ఆనాడు పోరాట ఫలితంగా ఖమ్మం market ఏడీ గారు వచ్చి సబ్ market యార్డు ఏన్కూరు మార్కెట్కు సబ్ market యార్డు ఏర్పాటు చేయడం జరిగింది. కానీ ఆ తర్వాత ఎటువంటి పురోగతి పత్తి market మీద లేదు. ఆ తర్వాత అధికారుల దృష్టికి, నాయ ఆనాడు ఉన్నటువంటి ఆ తర్వాత ఉన్నటువంటి ప్రభుత్వాల దృష్టికి పదే పదే ఈ ప్రాంతంలో ఉన్నటువంటి market సమస్యను దృష్టికి తీసుకెళ్ళినటువంటి సందర్భంలో పదకొండు ఎకరాల భూమిని కేటాయించడం అని చెప్పి చెప్పారు తప్ప ఎక్కడా దాన్ని సదును చేసినటువంటిది కానీ లేదా మార్కెట్కి కావాల్సిన పురోగతి సాధించినటువంటి సందర్భం లేదు.
ఇక్కడ జూలూరుపాడులో ఉప market యార్డు ఏన్కూరు వ్యవసాయ market అనుసంధానంగా నడుస్తూ ఉంది. ఇక్కడ సుమారు పది సంవత్సరాలు దాటిపోయింది. ఈ market నిర్మాణం కోసం, అభివృద్ధి కోసం గతంలో రెవెన్యూ శాఖ పదకొండు ఎకరాల ప్రభుత్వ స్థలాన్ని కేటాయించింది. గతంలో పనిచేసిన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఇక్కడ market పైన ఎటువంటి దృష్టి పెట్టకుండా, ఎటువంటి సౌకర్యాలను కల్పించకుండా వ్యవహరించింది. దీంతో రైతులు తీవ్రంగా నష్టపోయే ప్రమాదం ఏర్పడింది. ఎందుకంటే ఇక్కడ market లేకపోవడం వల్ల, ఈ మార్కెట్లో శాశ్వతమైన వస్తువులు లేకపోవడం వల్ల ఇక్కడ ట్రేడర్స్ కొద్దిమంది లేదా హమాలీలు తాత్కాలికమైన షెడ్లు ఏర్పాటు చేసుకున్నారు. ఆ షెడ్లలో వాళ్ళు ఉంటూ పనిచేస్తున్న పరిస్థితి. ఎటువంటి ప్రమాదం గాలివానలు ఏర్పడ్డప్పుడు రైతులు తమ పంటని దాచుకునేందుకు ఎటువంటి షెడ్లు లేకపోవడంతో తీవ్రమైన ఇబ్బందులు ఏర్పడుతూ ఉన్నాయి. గతంలో కూడా ఈ మార్కెట్లో శాశ్వతమైన భవనాలు ఏర్పాటు చేయాలని మేము డిమాండ్ చేశాం. కానీ పనిచేసిన ప్రభుత్వం కానీ వ్యవసాయ market శాఖ వాళ్ళు కానీ దీన్ని పట్టించుకోలేదు. అదే కాకుండా ఈ market ఏన్కూరు వ్యవసాయ market అనుసంధానంగా ఉంది. ఏన్కూరు